నైట్ తీసుకుపోయి ఫస్ట్ మా ఆయనను కొట్టిర్రు. మా ఆయనను కొట్టినాక మళ్ళా మా ఆయనను బయటకు పంపించారు. పంపించినాక నన్ను తీసుకుపోయారు. నన్ను తీసుకుపోయినాక ఇట్లాంటి ఆపు నిక్కరేసిర్రు, బట్టలన్నీ ఇప్పేసిర్రు. ఆపు నిక్కరేసి ఈ కాలు అక్కడ జాపిర్రు, ఈ కాలు అక్కడ జాపిర్రు. ఇక కట్టె ఒకటి పెద్దది పెట్టిర్రు సార్. పెద్దది పెట్టి మళ్ళా చేతులు ఎంట కట్టేసిర్రు. చేతులు ఎంట కట్టేసి కాలు జాపిపిచ్చిర్రు. సాపిపిచ్చి కాలు కట్టేసిర్రు. కాలు కట్టేసి ఓ పెద్ద కట్టె పెట్టి ఓసారి ఇక్కడ కాలు పెట్టిండు, ఓసారి మళ్ళీ కట్టె మీద ఇక్కడ కాలు పెట్టిర్రు. మేడము మధ్యలో నిలబడ్డ నెత్తిరికించుకున్నది. ఇక నెత్తిరికించుకున్నాక సార్ని ఎంట కూర్చుని పెట్టిర్రు. ఇక కొడతా ఉండ్రు సారు. అంత ఘోరం మాత్రం కొట్టొద్దు సారు, మస్తు కొట్టిర్రు సారు. బట్టలు ఇప్పి కొట్టిర్రు అంటే ఒక ఆడపిల్లను నేను చెయ్యని శిక్ష అనుభవిస్తున్నా అంటే నాకు ఇవ్వద్దు సారు, మీ కాలు మొక్కి 10 రూపాయలు అడుక్కొని నేను బతుకుతా కానీ నేను ఇట్లాంటి పనులు చేయను, నాకు వద్దు సారు. నా పిల్లగానికి ఆపరేషన్ అయింది, నా మోహన్కి పానం మంచిగా లేదు, నా కాలు ఇరిగిపోయింది సార్ అంటే గిట్టంగా నమ్ముతలేరు సార్ వాళ్ళు. ఈ కాలు ఇరిగిపోయిన అయితే ఇంకా నొప్పి పెట్టింది సార్, నాకు మొత్తం నడవనీకి వస్తలేదు. ఇంకోసారేమో ఎదలు వేసి వేసి తన్నిండు, దమ్ము వస్తుంది నాకు మాట్లాడాలంటే. ఏంటారు ఆపేస్తారు ఎంత ఇటంగా ఇష్టం వచ్చినట్టు పట్ట పట్ట చేతితో కొట్టిర్రు. ఒకసారి కొట్టిండ్రు పట్ట పట్ట. ఇక ఇట్లా అయితే మొత్తం కాలు దగ్గరికి ఇట్లా గుంజుకుంటే కాలు దగ్గర గుంజుకుంటున్నావేమి అంట అని కాలు మళ్ళీ కట్టేసి అట్లే కొట్టిర్రు సార్. 2 గంటల వరకు, 9 నుంచి 2 గంటల వరకు కొట్టుడు నడిపియుడు, కొట్టుడు నడిపియుడు. ఎందుకు నడువు నడువే కాళ్ళు మళ్ళీ ఇంకోలాగా అయితే నడువు నడువు అంటారు. నాకు నడవనీకి వస్తలేదు, నోరు ఎండుకపోతుంది. ఏమన్నా కొంచెం నీళ్ళ తడి చేయరంటే కొంచెం నీళ్ళ తడి చేస్తుర్రు, కొడుతుర్రు, నీళ్ళ తడి చేస్తుర్రు, కొడుతుర్రు సారు. అంత ఘోరం మాత్రము కొట్టద్దు సారు. ఇక మొత్తం మూతి మీద ఇటంగా కొట్టిర్రు. ఏం తిననీకి వస్తలేదు, తాగనీకి వస్తలేదు, మింగనీకి వస్తలేదు నాకైతే. అమ్మ పొడి ఓం బత్తీలు తెచ్చి కొడదాము కాల్చి అని సార్ వాళ్ళంటే నేను ఇట్లా దానికైతే నేను లేకుంటే నేను వెళ్ళిపోతా అని ఆ మేడం వెళ్ళిపోయింది సార్ భయపడి. ఎందుకు వెళ్ళిపోతున్నావు, నువ్వు రా, నువ్వు రా, జరసేపు రా అని మళ్ళీ ఆ మేడానికి ఫోన్ చేసి ఎందుకు పోయినావంట అని, నేను ఉండను మీరు అట్లా చేస్తా అంటే ఆ మేడం వెళ్ళిపోయింది సార్. ఆ మేడము లేకుంటే అందరు మొగలు కొట్టిర్రు అని ఒక్క ఆడపిల్లగా మాత్రం నన్ను కొట్టలేదు సార్.
అందరూ మగ పోలీసులు కొట్టారా?
ఇది అమ్మో ఎంత.